Hello guys, welcome to MaMi Inti Ruchulu. నేను మీ అనూష. ఈరోజు rayalaseemaspecial అయిన అలసందల charu అనే రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది చాలామందికి ఐడియా ఉండి ఉండదు, బట్ రాయలసీమ వాళ్ళకైతే చాలా బాగా చేసుకుంటారు. సో ఇది మనకి అవైలబుల్గా దొరికే అలసందలతోనే చాలా సింపుల్గా ఇలాంటి charu పెట్టుకోవచ్చు. ఇది మనకి చాలా లో క్యాలరీస్తో హై ప్రోటీన్ ఇంటేక్తో ఉంటుంది. చూసారు కదా, ముందుగా నేను అలసందల్ని ఒక గ్లాసు ముందు రోజు నైటే నానపెట్టుకుని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ పాటు నానపెట్టుకుంటే చాలు. నానపెట్టుకున్న తర్వాత ఇలా మనకి కొంచెం ఉబ్బినట్టు అవుతాయి. ఇప్పుడు వాటిల్ని మంచిగా వాష్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుని వన్ కప్ ఆఫ్ అలసందలకి మూడు కప్పులు వాటర్ పోసుకొని మనం ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. కుక్కర్లో పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి మనకి. సో నేను ఇక్కడ ఇందులో ఈ వాటర్ని సపరేట్ చేసేసుకుంటున్నాను అలసందల నుంచి. మనం ఈ వాటర్ని పక్కన స్టోర్ చేసుకుని పక్కన పెట్టొచ్చు, సో that మనం చారులో యూజ్ చేసుకోవచ్చు. చాలా హై ప్రోటీన్తో ఉంటుంది ఈ రెసిపీ. చూసారు కదా, నేను వాటర్ని పక్కన డ్రైన్ చేసేసుకున్న తర్వాత మిగిలిన అలసందల్ని ఇలా మిక్సర్ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి ఉడికిన అలసందల్ని తీసుకుని అందులోకి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. అలానే దాంట్లోనే మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని కూడా యాడ్ చేసి మెత్తగా స్మూదీ లాగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మెత్తగా పేస్ట్లా అయిపోయింది. ఇప్పుడు ఇలా మనం పేస్ట్ చేసుకున్న దాన్ని ఇందాక డ్రైన్ చేసి పక్కన పెట్టుకున్న వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ వాటర్లో మొత్తం అంతా కూడా ఈ పేస్ట్ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం ఈ వాటర్ని పారపోయాల్సిన పని లేదు, దీంట్లో కూడా చాలా హై కంటెంట్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉండలు అట్లా ఏం లేకుండా మొత్తం అంతా కూడా నీట్గా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. అలానే నేను మిగిలిన అలసందల్ని కూడా సేమ్ అలానే పేస్ట్ చేసుకుని దాంట్లోకి మళ్ళీ కొంచెం చింతపండు టమాటోని యాడ్ చేసుకుని ఇలా మెత్తగా బ్యాటర్ లాగా పేస్ట్ చేశాను. దాన్ని కూడా ఇందాక తీసుకున్న వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి మొత్తం అంతా కూడా నీట్గా మిక్స్ చేస్తాను. ఇక్కడ మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా నీట్గా మిక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఇందాక తీసుకున్న పప్పు క్వాంటిటీకి ఇప్పుడు దానికి సరిపడా చిటికెడు పసుపు, అలానే one and half table spoon salt కూడా యాడ్ చేసి మొత్తం అంతా కూడా నీట్గా మిక్స్ అయ్యే విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకునే విధానం చూద్దాం. దానికి ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని రెండు గరిటెలు నూనె వేసుకుని దాంట్లోకి నాలుగైదు ఎండుమిర్చి, అలానే రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, అలానే తాలింపుకు కావాల్సిన జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పది నుంచి పదిహేను వెల్లుల్లి కూడా యాడ్ చేయాలి. ఇక్కడ మనకి రసంకి వెల్లుల్లి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుని కరివేపాకు కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం ఇందాక ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న rasam ఉంది కదా, అది మొత్తం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ rasam అంతా కూడా తాలింపులోకి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకుని దీన్ని మూత పెట్టుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని మరిగించుకోవాలి. మనకి charu ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దాన్ని కొంచెం మరుగుతూ ఉండగా ఒక one and half table spoon rasam పొడి కూడా యాడ్ చేసి rasam పొడి అంతా కూడా ఎక్కడ ఉండలేకుండా ఉండేలా చూసుకొని మంచిగా చారులోకి మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ అవసరమైతే rasam పొడిలో వాటర్ కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు, సో that ఇంకా బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసుకొని మరొక టెన్ మినిట్స్ పాటు మంచిగా చూసారు కదా ఎంత బాగా మరుగుతున్నాయో charu. ఇలా మనకి మరుగుతూ దగ్గర పడే వరకు ఇంకా మరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, సో that మనకి పప్పు అనేది అడగంటకుండా ఉంటుంది. మనకి టెన్ మినిట్స్కి ఇలా మంచిగా charu అనేది దగ్గర పడి మరుగుతూ ఉంటుంది. అప్పుడు కొత్తిమీర వేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మరొక వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది charu. ఇక్కడ నేను రైస్తో పేరప్ చేస్తున్నాను. చూసారు కదా, గుడ్ అమౌంట్ ఆఫ్ రైస్ తీసుకుని దాంట్లోకి మనం ఈ charu యాడ్ చేసుకుని దీంట్లో మనం ఏదైనా నాన్ వెజ్తో తినొచ్చు, ఆర్ మంచిగా ఫ్రై, are ఇక్కడ నేనైతే పిండి వడియాలు తీసుకున్నాను. దీంతో ఇంకా చాలా బాగుంటుంది ఈ రెసిపీ కాంబినేషన్. చూసారు కదా, మా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కైండ్లీ సబ్స్క్రైబ్. Thank you.